అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు అందరికీ దగ్గు, జలుబు, ఇవంతా కఫం పట్టేసి ఇలాంటి ప్రాబ్లమ్స్ అన్నీ వస్తున్నాయి. ఇప్పుడు వాటికి చిన్న రెమెడీ నేను చేస్తున్నాను చూడండి. తేనె, కుంకుడుకాయ, అరగదీసే సానా, ఈ మూడు అరేంజ్ చేసుకుని ఏం చేయాలంటే స్టార్టింగ్ తేనెని కొంచెం తీసుకోవాలి, పావు టీ స్పూను తీసుకుని ఈ కుంకుడుకాయని కొంచెం పండు కుంకుడుకాయ అనమాట. ఇది పండు మెత్తగా ఉంటుంది మనకి, అది కూడా తేనె కలర్లో ఉంటుంది. దాంతో మనం సాన పట్టాలి. ఇలా అరగతీస్తే ఇది ఇది అనుపానం జరుగుతుంది అన్నమాట. అనుపానం జరిగి మనం గంధం అరగదీసినట్టుగానే అరగదీయాలి. మనకు తెలుస్తుంది ఆ తేనె ఈ ఈ యొక్క ఇందులోకి మారిపోద్ది. కొంచెం ఇది కుంకుడుకాయతో మిక్స్ అయ్యి ఆ కలర్ అది మారుతుంది. మనం కొంచెం కొంచెం అందులో పట్టిన తర్వాత కొంచెం తేనె ఇంకా బాగా చిక్కపడుతుంది. చిక్కపడిన తర్వాత పక్కన తీసేసుకుని ఈ తేనెని మనం స్పూన్లోకి ఇలా తీసుకోవాలి. నన్ను చూపించాలి, నన్ను చూపించు, నేను తాగుతా. నన్ను నన్ను
దేవుడిది.
ఓకే, ఇది కనిపిస్తుంది కదా. ఈ తేనెను యాక్చువల్గా మనం తినేయచ్చు. సో నేను చేతిలో వేసుకొని తింటున్నాను. ఇలాగా ఇలా మనం తయారు చేసుకుని తాగితే దగ్గు, జలుబు, కఫం ఏమైనా ఉంటే మన పైనుంచి వామిటింగ్ రూపంలో కాకుండా కింద నుంచి పోతుంది. చాలా అద్భుతమైన వీడియో ఇది.